నవాయతన రామచంద్ర భగవానికి జయ. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాల పెన్నిధి. విద్యాపీఠం ప్రారంభం చేసి 21 సంవత్సరాల కాలంలో అనేకానేక ఆధ్యాత్మిక ధార్మిక సామాజిక సేవా కార్యక్రమాలను నిరంతరం అతివైభవంగా నిర్వహణ చేస్తూ ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విద్యా మహాయాగాన్ని నిర్వహించుకొని తరిస్తూ ఉన్నాం మనం. గత 2 సంవత్సరాల క్రితం విద్యా గణపతి మహాయాగాన్ని చేసుకొని తరించాం. గత సంవత్సరం అపరాజిత విద్యాయాగాన్ని చేసుకున్నాం. ఈ సంవత్సరం నవాయతన విద్యారామ యాగాన్ని నిర్వహించుకోబోతూ ఉన్నాం. మన దేవాలయము ఆచార్య శంకర భగవత్పాదుల వారు అద్వైతానికి నాందిగా, అంటే ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతము, కేవలాద్వైతము, భావాద్వైతము, రామాద్వైతము, కృష్ణాద్వైతము, కౌరవము, అనేక సాంప్రదాయాల మిశ్రితము మన భారతీయం. మనల్లో మతాలు కులాలు ఏ విధంగా ఉన్నాయో అట్లనే అనేకానేకమైనటువంటివి ఆరాధనా పద్ధతులు ఉన్నాయి. అందులో వైష్ణము, శాక్తేయము, గాణాపత్యము, సౌరము ఇవన్నీ కూడా అత్యద్భుతమైనటువంటి పంచాయతన విధానాన్ని ఏర్పాటు చేశాడు ఆచార్య శంకర భగవత్పాదుల వారు. పంచాయతనం అంటే శివుణ్ణి మధ్యలో పెట్టి చుట్టూ నాలుగు దేవతలను పెట్టడం పంచాయతనం కాదు, అది కేవలం అమరిక మాత్రమే. దాంట్లో ఉన్నటువంటి అంతరార్థాన్ని ఉపదేశ సారమునందు బోధించాడు శంకర భగవత్పాదుల వారు. ఎందుకు చేయాలి పంచాయతనము అని అంటే ఒక మనిషికి ఏం అవసరమో చెప్పాడు. ఆ దేవతలను ఉపాసిస్తే ఒక్కొక్క దేవత, దేవత అంటే ఎవరు? నువ్వు స్త్రీ రూపి అనుకుంటే స్త్రీ రూపి ఆయన, పుమ్రూపి అనుకుంటే పుమ్రూపి. స్త్రీ రూపాం చింతయన్ దేవి పుంరూపాం వాం విచింతయే అథవా నిష్కలం ధ్యాయే సచ్చిదానంద లక్షణం. ఉన్నటువంటిది ఒకటే ఒక పరబ్రహ్మం. పుట్టించేటప్పుడు బ్రహ్మగా మారుతుంది, స్థితి చేసేటప్పుడు విష్ణువుగా మారుతుంది, విఘ్నములను తీసేటప్పుడు గణపతిగా మారుతుంది. అదే ఉన్నటువంటిది ఒకే ఒకటైనటువంటి పదార్థము ఈశ్వరుడు, పరబ్రహ్మతత్వము. అది నువ్వు స్త్రీ అనుకుంటే స్త్రీ, పురుషుడు అనుకుంటే పురుషుడు. అథవా నిష్కలం ధ్యాయే చైతన్య స్వరూపం అంటే చైతన్యమైనటువంటి శక్తి అని చెప్పారు. చెప్పి ఈశ్వరుణ్ణి మధ్యలో పెట్టి ఆగ్నేయంలో సూర్య భగవాను పెట్టారు, నైరుతిలో మహాగణాధిపతిని పెట్టారు, వాయువ్యంలో శక్తి స్వరూపాన్ని పెట్టారు, ఈశాన్యంలో విష్ణు స్వరూపాన్ని పెట్టారు, మధ్యలో ఈశ్వరుడు. సౌరం, గాణాపత్యం, శాక్తేయం, వైష్ణవం, శైవం, ఈ ఐదింటి యొక్క కలయిక పంచాయతనము అని చెప్పారు. అందులో పంచాయతనానికి ఇంకా విశేషించినటువంటి అర్థం అంటే సూర్యుని ఉపాసన వల్ల ఏమొస్తుంది? ఆరోగ్యం భాస్కరాదిత్యే, అంతేనా? ఆరోగ్యం ఇస్తాడు సూర్యుడు. మనిషికి అత్యంత ప్రాధాన్యం. మొట్టమొదలు మీరు అవస్థలో ఉన్నారనుకోండి, అమ్మ ఉప్పు తినలేము స్వామి, చక్కెర తినలేము, లేవలేని నడుస్తలేని పరిస్థితులు ఉంది అని అంటే ఆరోగ్యం లేదంటే మనం చేయగలుగుతామా? లోకంలో ఆరోగ్యం మొట్టమొదటి మహాభాగ్యం. ఆరోగ్యంగా జీవించడం మహాభాగ్యం. అది అన్ని చూసేస్తూనే ఉంటాం. ఇంకా కళ్ళు పక్కకు తిరగనటువంటి రూపము, యథార్థమైనటువంటి స్వరూపము, ధర్మస్వరూపము శ్రీరామచంద్రమూర్తి. అటువంటి రామచంద్రుణ్ణి ఈ 3 రోజుల పర్యంతం సేవ చేసే భాగ్యం మనకి యాగము ద్వారా కలుగుతూ ఉంది. శ్రీ విద్యా మహాయాగం ఇక్కడ ఆచరణ చేసేటువంటిది అత్యంత శక్తివంతమైనటువంటిది. భగవంతుణ్ణి చూడగలుగుతారా? చూడవచ్చు. మాంసనేత్రముతో కనబడి తీరుతాడు. నీలో భక్తి ఉంటే, నీలో శ్రద్ధ ఉంటే. ఇక్కడ చక్కని 3 రోజులు భక్తి శ్రద్ధలతో సేవ చేయండి. ఆ స్వరూపం మీ కనబడి తీరుతుంది ఎట్టి పరిస్థితుల్లో. మనం ఈశ్వరుణ్ణి చూస్తూనే ఉంటాం నిరంతరం ఇట్లా కాదు, ఈశ్వరుడు మనల్ని చూడాలి, అది కావాలి. మనిషి అంటే సంస్కారం వస్తే పరమాత్మ మనల్ని చూడగలుగుతాడు. అత్యంత వైభవోపేతంగా సుందరంగా చక్కని యాగ మంటపం, పారాయణ మంటపం, మధ్యలో అర్చనా మంటపాన్ని ఏర్పాటు చేసుకున్న రామ మూల మంత్ర యాగం జరుగుతూ ఉంటుంది. ఉదయం నుంచి రాత్రి 2:15 వరకు ఇట్లనే కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు గణపతి పూజతోటి ఇప్పుడు ఆరంభం చేసుకుంటున్నాం. ఈరోజు ప్రధానమైనటువంటివి 2 అర్చనలు చేస్తున్నాం మనం. ఒకటి రామతోభద్ర మండల దేవతార్చనము, సర్వవ్యాపి అన్ని దేవతల్లో ఉన్నటువంటిది రామాంశనే అనేటువంటి చెప్పేటువంటిది యాగము. అంటే చైతన్య స్వరూపాన్ని అర్చించేటువంటిది శ్రీ విద్యోపాసన పరబ్రహ్మతత్వం. శ్రీ విద్య అంటే అమ్మవారు కాదు, ఈశ్వరుడు కాదు, ఎవరు రూపము లేనటువంటి వాడు.
ఏ రూపము నువ్వే రూపం ఇస్తే ఆ రూపంలో ఉంటాడు ఆయన. అమ్మవారిగా పూజిస్తే అమ్మవారిగా కూర్చుంటాడు, ఈశ్వరునిగా ఆరాధన చేస్తే ఈశ్వరుడిగా ఉంటాడు, చిచ్చక్తి శక్తిగా ఆవాహన చేస్తే శక్తిగా ఉంటుంది. పరబ్రహ్మతత్వాన్ని తెలిపేటువంటి విద్య శ్రీ విద్య అని చెప్పింది. ఆత్మవిద్య మహావిద్య, అదే ఆత్మానాత్మ విజేచనం. చక్కగా మనమెవరమో తెలుసుకునేటువంటి విద్య, మన లోపల ఉన్నటువంటి పరమాత్మను గుర్తించగలిగేటువంటి విద్య శ్రీ విద్యోపాసన. అటువంటి ఉత్తమోత్తమమైనటువంటి యాగాన్ని మనం ఇప్పుడు ప్రారంభం చేసుకోబోతున్నాం. చక్కని 2 నిమిషాలు సంకీర్తన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం. ఈ కార్యక్రమం ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి భాగ్యం శ్రీ మాణిక్య ప్రభు నాగరాణి దంపతులకు ఆ ఈశ్వరుడు ఇచ్చినటువంటి అవకాశం. చక్కగా భక్తి శ్రద్ధల చేత ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా వారి యొక్క ఆధ్వర్యంలో జరగబోతుంది కాబట్టి వారిని సప్రసంగా వేదికపైకి ఆహ్వానిస్తూ హర నమః పార్వతీపతయే.
అసూయ ఉన్నది. కామ క్రోధాశ్చ లోభాశ్చ దేహే తిష్టంతి తస్కర యాన రత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఎందువల్ల భౌతికమైనటువంటి దీక్ష, కఠినమైనటువంటి దీక్షలు ఎందుకు చెప్తారంటే శరీరాన్ని మనస్సును నియంత్రించుకోవడం కోసం చెప్తారు. ఇప్పుడు చక్కగా మనం ఇందులో ఉన్నటువంటి వాళ్ళు, దీక్షలో ఉన్నటువంటి వాళ్ళు ఉప్పు తిన్నారా? లేదు. పిలుపు తిన్నారా? లేదు. తీపి తిన్నారా? లేదు. ఎందుకు ఇవన్నీ? అవన్నీ ఒక్కొక్క వికృతమైనటువంటి గుణాలను మనలో కలుగజేస్తాయి. సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. సాత్వికం అంటే ఉప్పు ఉండొద్దు, కారం కూడా ఉండవద్దు. ఏదో శరీరాన్ని మనం అనుకుంటాం, మనం ఎందుకు పుట్టామంటే తిండి కోసం పుట్టాం మనం కాదు, శరీరాన్ని ఆపుకోవడం కోసం తినమని చెప్పింది. అందుకనే బ్రహ్మచర్యంలో ఉన్నటువంటి వాడు ఇటువంటి ముద్దలు 16 తినాలి. అక్కడి నుంచి ప్రారంభమై 32 పర్యంతం. తర్వాత మెల్లగా ఏం చేయాలి? తక్కువ చేసుకుంటూ రావాలి. అప్పుడు పరిపూర్ణమైనటువంటి, మనం అనుకుంటాం తింటే శక్తి ఉంటుంది, తింటే ఉంటుంది, లేకపోతే లేదు అని. మీరు ఏం తిన్నారు మళ్ళీ ఎందుకు శక్తి లేదు? చక్కగా కూర్చున్నారు. ఇంకా 2 గంటలైనా కూర్చుంటారు. రేపటి నుంచి మొత్తానికి ఉప్పు పని చేయమన్నా పని చేయడానికి సిద్ధంగా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. ఉన్నారా లేదా? మనస్సు లాగుతుందేమో. అదే 41 రోజులు చేసి 42వ రోజు అన్ని మొదలు పెట్టామనుకోండి, ఇంకా మనం దీక్ష చేసినటువంటి సాఫల్యం లేదు. ఈశ్వరుణ్ణి చేరడం కోసం ఇవన్నీ చేసేటువంటి మానవ ప్రయత్నాలు. చక్కగా దీక్షకున్నటువంటి పృథివీస్త్వా దీక్షమానమను దీక్షంతాం ద్యౌస్త్వా దీక్ష, పంచభూతములకన్నింటికీ కూడా మనం కాదు దీక్ష చేసేటువంటి. ఇవి నడిపియాలంటే ఏం కావాలి? లోపల ఉన్నటువంటి సరే నీళ్ళు దాగా లోపలనే 70% నీళ్లు ఉన్నాయన్న లేవా? వాడు అంటాడు శివరాత్రి నాడు మనకు జరిగినటువంటి యథార్థ ఘటన ఒకసారి చెప్పాను, మళ్ళీ గుర్తుకొస్తుంది. దీక్ష అంటే శివరాత్రి నాడు పొద్దున్నే చేసి ఏం చేయాలి?
స్నానం చేసి చక్కగా ఈశ్వరుని దగ్గరికి పోయి అభిషేకం చేసి తీర్థం తీసుకోవాలి, ప్రార్థన చేయాలి. లేదు తీసుకో, సాయంత్రం వరకు ఉండి సాయంత్రం ఏదో తీసుకోవాలి. ఫోన్ చేసినాను నేను, రాలే ఇంకా రాలేని ఫోన్ చేస్తే చేసిండు. శివరాత్రిగా స్వామి నేను ఈరోజు లేవ తొందరగా అంటే ఎన్ని గంటల వరకు లేస్తావు సార్ అని అంటే 3, 3:30కు లేస్తాను. ఏంటి ఎప్పుడు మబ్బులో కాదు, మధ్యాహ్నం 3:30 లేచి ముఖం కడిగితే ఆకలి అవుతుంది, అందుకోసమని నేను 3:30కు లేచి ముఖం కడుగుతున్నా అంటే వానంత పరమ దుర్మార్గవేత్త ఉండడు. ఇంకా ఎందుకు తెలుసా? ఎందుకు 3:30కు లేస్తే మహా అపచారం. ఏం చేయాలి? ఉదయం ఉదయమే లేవాలి. ఆకలి అవుతుంది కదా, ముఖం కడితే ఆకలి అవుతుంది, ఇంకేదో అవుతుంది అంటే మన యొక్క భావన మాత్రమే. మనిషి దేనికైనా తట్టుకోగలుగుతాడు. మొత్తం తినకుండా అంటే ఉన్నటువంటి వాళ్ళు కొన్ని వందల మంది, వేల మంది ఇప్పుడు భారతావనిలో ఉన్నారు. ఎట్లా ఉన్నారు? మానసిక శక్తి అంత గొప్పనైనటువంటి శక్తి లోకంలో వేరేది ఏది లేదు. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అందరం అనుకున్న మహామేరును నిలపాలని అవుతలేదా? ఎక్కడ లేనటువంటిది మానసిక శక్తి ఉన్నంత సంకల్ప శక్తికి ఉన్నటువంటి శక్తి లోకంలో దేనికి లేదు. ఆ మానసిక శక్తిని కలుగజేస్తుంది దీక్ష. చక్కనైనటువంటి దీక్షను మనం ప్రారంభం చేసుకుందాం. ఈ వ్యాఖ్యానం చెప్తే ఇంకా మనకు అర్చనలు చాలా ఉన్నాయి కాబట్టి ప్రతి పదార్థ మంత్రానికి ఒక్కొక్క చాలా విశేషమైనటువంటి గుణములు ఉన్నాయి. ఈరోజు ఆచరణ చేస్తున్నటువంటిదంతా వేరండి, చెప్పబడ్డదంతా కూడా వేరు. మనం ఏదైతే ఆచరణ చేయాలో దాన్ని అంతా కూడా విడిచిపెట్టేస్తున్నాం. ఏదైతే విడిచిపెట్టానో దాన్ని పట్టుకొని రాసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి యుగ పరిస్థితి ఇటువంటిదన్నమాట. చక్కగా మీరంతా కూడా చక్కగా మానసికంగా శారీరకంగా చక్కని దీక్ష చేసి తరించి ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా రక్షాబంధన చేయడం జరుగుతుంది. దీక్షా మంత్రాలు పూర్తయ్యాక కాబట్టి ఒక్కొక్కరికి ఇక్కడ దీక్ష ఇవ్వడం జరుగుతుంది. చక్కని నామస్మరణ చేత నవాయతన సమేత రాముడు, చక్కగా రాముడు అంటేనే అందం. పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మరి రామునితో పాటు వీళ్ళని ఎందుకు పూజ చేస్తున్నాం మనం? ఈ 9 మంది భావన చేత సేవ చేశారో వాళ్ళందరూ కూడా పూజింపబడతారు. అందుకనే రాముడు తనలో చేర్చుకున్నాడు. వామే భూమి సుత పురస్తు హనుమాన్ ముందుంటాడు. పశ్చాత్ సుమిత్రాసుత శత్రుఘ్నో భరతచ్చ పార్శ్వదరయో వర్వ్యాది గుణేషు చ సుగ్రీవచ్చ విభీషణచ్చ గువరా. విభీషణుడు ఎవరు? రాక్షసుడు. కానీ ధర్మాన్ని ఆచరించాడు. ధర్మము అంటేనే విభీషణుడు. ఆయన కూడా మాట కట్టుబడి ఉన్నాడు. రాక్షసులలో పుట్టినప్పటికీ అందరూ మందు తాగే వాళ్ళు ఉన్నప్పటికీ మధ్యలో తాగనాడు ఒక్కడున్నా తరింపబడతాడండి. చూడండి, అట్లున్నా వాడి గుణం రాలేదు. సత్సంగత్వే నిస్సంగత్వం. అటువంటి దుర్జనులలో ఉన్న అటువంటి గుణం పొందకుండా ఉండడం ఒక మహైశ్వర్యం. దానికి విభీషణుడు చిహ్నం. Ramayanamu ఆకలింపు చేసుకోవాలి. ఒక్కొక్క ఘట్టం మధురాతి మధురం. అందుకనే రాముడంత మధురం సీతారాముడంత.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!